Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సి విజయవాడ నుంచి ఒక బిగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి అదేంటంటే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ డివైఈఓ పోస్టుకు సంబంధించినటువంటి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఆబ్జెక్టివ్ టెస్ట్లో కండక్ట్ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించిన డేట్ అనేటువంటిది ఇక్కడ మనకు రిలీజ్ చేయడం జరిగింది. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే వెబ్ నోట్ ఇవ్వడం జరిగింది. It is hereby informed that screening test objective type computer based test to be post of Deputy Educational Officer in A P Educational Service is scheduled to be held on May twenty fifth two thousand twenty four from nine A M to eleven thirty A M. So ఇక్కడ ఈ డి డివైఈఓ పోస్ట్ని ఎప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారంటే అంట మే ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర దాకా కండక్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. మరి అంతేకాకుండా the hall tickets will be hosted eighteenth May two thousand twenty four in the commission website P S C dot A P dot G O V dot in for downloading. So ఇక ఇక్కడ దీనికి సంబంధించి హాల్ టికెట్స్ అనేటువంటి వంట మే పద్దెనిమిది అంటే శనివారం రోజు, అంటే ఈ రోజు నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. సో కమిషన్ వెబ్సైట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. P S C dot A P dot G O V dot అనే వెబ్సైట్లో వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. So the candidates are here advised to download hall tickets well in advance to go to the guidelines and instruction there one అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది డిప్యూటీ డిఈఓకు సంబంధించి ఎగ్జామ్ని మే ఇరవై ఐదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు దాకా నిర్వహిస్తారు. హాల్ టికెట్స్ పద్దెనిమిదో తారీఖు అంటే శనివారం నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని చెప్పి చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you.